రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంపుదల చేస్తూ వెంటనే ప్రకటన చేయాలని, సమస్యలను పరిష్కరించాలని కార్మిక ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జనవరి పదిహేడు నుంచి విజయవాడలో ప్రాణాలకు తెగించి అంగన్వాడీలు చేస్తున్నటువంటి నిరావాధిక నిరాహార దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు Srikakulam day and night bridge వద్ద కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకా కార్యక్రమం నిర్వహించారు. అప్పటికే అక్కడ భారీగా మోహరించినటువంటి పోలీసులు రాస్తారోకోలో పాల్గొన్నటువంటి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ షణ్ముఖరావు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె మోహన్ రావు, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ కె నాగమణి, ఐద్వా జిల్లా కన్వీనర్ ఏ లక్ష్మిలతో పాటు పదమూడు మందిని పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా కార్మిక ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష పదివేల మంది అంగన్వాడీలు అక్కా చెల్లెమ్మలుగా గత నలభై రోజులుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని వివరించారు.
ఈ రోజుకి నలభై రోజులకి చేరుకుంది అంగన్వాడీ వాళ్ళ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా. అయినా సరే ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎక్కడ ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పి నలభై రోజులై అంగన్వాడీ అక్క చెల్లెలు పండగనక పబ్బం అనక రోడ్ల మీదే ఉంటే అందరూ ముఖ్యమంత్రి గారు మాత్రం రెండు కోట్లు ఖర్చు పెట్టుకొని మంచి రాజమౌళి లాంటి సెట్టింగ్ వేసుకుని అందులో పండగ సంబరాలు బ్రహ్మాండంగా చేసుకున్నారు. అంగన్వాడీ వాళ్ళు మీ ఓటర్లు కాదా, మీ కాదా అని అడుగుతున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఆ అంగన్వాడీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారో అది వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రానున్న రెండు మూడు రోజుల్లో పెద్ద ఎత్తున రాజధానికి తగిలి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు కె నాగమణి, శ్రామిక మహిళా కన్వీనర్ జిల్లా.
అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి జనవరి పదిహేడవ తేదీ నుండి A P Anganwadi workers and helpers యూనియన్తో పాటు ఇతర మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ నిరవధిక నిరాహార దీక్షల మద్దతుగా ఈరోజు సిఐటి, ఏఐటిసి, ఐఎఫ్టీతో పాటు ఇతర ఉద్యోగ, కార్మిక, ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిపి ఈరోజు Srikakulam day and night bridge దగ్గర రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో అక్రమంగా అరెస్టులు చేయించేసి నిర్బంధం విధించడం సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉద్యమ అరెస్టులు నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయడంతో పాటు అంగన్వాడీ యూనియన్లతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మేడం గారు రండి.